కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ వెంకటస్వామి డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలకు వ్యతిరేకంగా మంగళవారం జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ చౌరస్తా నందు గ్యాస్ సిలిండర్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు 2024 నుండి తగ్గాయని, ఇటీవల కాలంలో అవి మరింత తగ్గాయని, కానీ కేంద్ర ప్రభుత్వం ఒకేసారి సిలిండర్ పై 50 రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం దేనికి సంకేతమో అని ప్రశ్నించారు. ప్రభుత్వ నిర్ణయం వలన సబ్సిడీయేతర వినియోగదారులపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన గ్యాస్ ధరల ప్రభావం మిగతా నిత్యావసర వస్తు ధరలపై కూడా పడుతుందని ఆవేదన చెందారు. ప్రపంచ వ్యాప్తంగా ఆర్థిక సంక్షోభ భయంతో ప్రజలు అల్లాడుతుంటే ఉపాధి పెంచి ధరలను తగ్గించాల్సింది పోయి కేంద్రం గ్యాస్ ధరలను పెంచి ప్రజలపై భారాలు వేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఉప్పెర నరసింహానాయులు, చందు నరేష్, నందహరి గోవింద్, పరుష రాముడు, టి నరేష్, ఆనంద్, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ముడి చమురు ధర దాదాపు 50-60% పడిపోయినా కూడా మన భారతదేశంలో పెట్రోలియం ఉత్పత్తి చేస్తున్నటువంటి సంస్థలకు ప్రభుత్వము అన్ని రకాల అవకాశాలు కల్పిస్తూ ప్రజల మీద భారాలు వేయడం కోసం సిద్ధపడినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ 2 రూపాయలు ప్రభుత్వము ఎక్సైజ్, దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తీవ్రమైనటువంటి భారాలు మోయాల్సినటువంటి పరిస్థితి అయింది. వందల రూపాయలు వంట గ్యాస్గా పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధర తగ్గుతా ఉన్నా మన